Hello friends, welcome to Knowledge Share. మన ఈ వీడియోలో త్రయంబకేశ్వర ఆలయం గురించి చూద్దాము. ఇది పూనా నుంచి అప్రాక్సిమేట్గా అయితే నా త్రయంబకేశ్వరం టూ ఫార్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే మనకి షిరిడి నుంచి అయితే two hours forty three minutes. So ఇలా వెళ్ళినప్పుడు మేము షిరిడీకి వెళ్ళి ఫస్ట్ అక్కడి నుంచి వెహికల్ తీసుకొని ఇలా ట్రావెల్ చేయడం అయితే జరిగింది. లేదా ట్రైన్ ద్వారా అయితే మనము నాసిక్ రోడ్ వరకు వెళ్ళేసి అక్కడి నుంచి బస్ కానీ ఇలా వెహికల్ కానీ తీసుకొని ఇలా మనం త్రయంబకేశ్వరం చేరుకుంటాము. సో అంబకం అంటే నేత్రం అని అర్థము. సో మూడు కన్నులు కలవాడు శివుడు. అలాగే ఇక్కడ గోదావరి జన్మస్థలం కూడా మనకి ఇక్కడ మనము చాలా ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో వచ్చేసి మూడవ జ్యోతిర్లింగము ఇక్కడ ఉండేది నాసిక్ త్రయంబకేశ్వరం. చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు క్యూలో వెళ్ళేటప్పుడు ఇలా వీడియోలో కూడా ఉంటాయి, లైవ్ షోస్ కూడా మనం చూడొచ్చు అనమాట. బయట పూలు అవి ఉంటాయి, మనం తీసుకొని ఇలా క్యూలో వెళ్ళాలి. జనరల్గా సీజన్స్లో వెళ్ళినప్పుడు హాలిడేస్ సీజన్లో అయితే ఎక్కువ రష్ అయితే ఉంటుంది. ఇక్కడ బయట ఒక పెద్ద నంది ఉంది. ఆ నంది ద్వారా మనం దర్శనం చేసుకొని లోపల గర్భగుడిలోకి వెళ్తున్నాము. ఇక్కడ పూజలు అవి చేస్తున్నారనమాట గర్భగుడి లోపల. ఇక్కడ లోపల ఒక కోన్ షేప్ అలాగా ఉంటుంది అనమాట లోపల టెంపుల్. ఇక్కడ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. సో మనకి ఇలా కిరీటం కూడా ఇలాగా ముఖంతో ఇలా ఉంటుంది. కిరీటము ప్లస్ ముఖములు ముగ్గురు ఉన్నటువంటిదిగా మనకు కనిపిస్తుంది. మన గర్భగుడిలోకి అయితే అలో లేదు, బయట నుంచి మనం దర్శనం చేసుకోవాలి. లోపలికి ఒక ఫైవ్ సిక్స్ స్టెప్స్ అయితే ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. అలా లేకుండా మనం బయట నుంచి క్యూ తిప్పేస్తారనమాట. మనం అక్కడ లైవ్ షో లాగా వీడియోస్ అది టీవీలో అవి పెట్టింటారు, అక్కడ మనం చూడొచ్చు. ఇది చూడండి లోపల ఎలా ఉందో, ఇదంతా లోపల అనమాట, పైకి వరకు ఇలా ఉంటుంది. సో ఇదంతా బయట కూడా మనం చూసినట్లయితే నల్లని రాయితో కట్టింటారు అది. ఇదంతా లోపల అనమాట. జై జై త్రయంబక అని ఉంది అక్కడ. హర హర మహాదేవ్ జై జై త్రయంబకేశ్వర నమో నమః. ఇది స్టోరీ పరంగా చూస్తే ఇది ఎప్పుడు కట్టిండేది సెవెంటీన్ థర్టీలో కట్టారనమాట. ఛత్రపతి సేనాధిపతి అయినటువంటి బాజీరావు విష్యాన్ అతను కట్టించాడు ఇది. ఇంకొకటి వచ్చేసి గౌతమ మహర్షి శివునికి మెప్పించి ఆయన ఒక దర్భ విసిరింటాడు, దానితో ఒక గోవు చనిపోయి ఉంటుంది. దాని నుంచి ఉపసంహరించుకోవడానికి గంగామాతని కిందికి రప్పించాలనేసి శివుణ్ణి మెప్పించి గంగమ్మను కిందికి తీసుకొని వస్తాడు.
చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. మేము early morning eight o'clock around వెళ్ళాము. ఇక్కడ కూడా ఆల్వేస్ ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుందంట. ఇలా వెళ్ళినప్పుడు అయితే కొంచెం వర్షం పడలేదు. సో లక్కీగా బాగా టైం అయితే స్పెండ్ చేసాము. బయట స్కైలో చూస్తే ఇట్లా మేఘాలు మన కిందికి వచ్చి టచ్ చేస్తున్నట్లుగా అలా అనిపిస్తుంది అనమాట. సీనరీస్ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది నల్లని రాయితో కట్టించిన ఈ గుడిని చూడడం వల్ల.
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं।
कर्पूरगौरं करुणावतारं संसारसा।
పైన ఆకాశంలో మేఘాలు కదులుతూ దగ్గరగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది. పక్కనే ఇది ఒక తీర్థము. యంత్రం వచ్చేసి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. సో మనం దేవుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూలు, తుమ్మి పూలు, అలాగే బిల్వపత్రం సమర్పిస్తే స్వామికి ఎంతో ఇష్టము. దళం త్రిగుణాకారం త్రినేత్రం చ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. అలా గంగామాతని కిందికి తీసుకొచ్చిన అంటే గౌతమ ముని మహర్షి వల్ల ఇక్కడ గోదావరి అని పేరు కూడా వచ్చింది. ఆయన పేరుతో వచ్చింది కాబట్టి గౌతమి నది అని కూడా పిలుస్తారంట. ఇలా చూడండి, లోపల శివలింగం అయితే ఇలా ఉంటుంది. అది సిమ్యులేషన్ లాగా బయట మనకి ఇక్కడ పెట్టారనమాట. దాని లోపల చూస్తే చిన్న చిన్న లింగాలు అనేటివి ఉంటాయి. ఇక్కడ అదే లోపల ఎలా ఉంటుందో మనకు బయట కూడా ఇక్కడ కాంపౌండ్లోనే ఉంది. ఇలా ఉంటుంది అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్న ఉన్నటువంటిగా ఆ స్వరూపము త్రయంబకేశ్వర లింగం.
जपूं मैं हरदम नाम तेरा, सुबह शाम लूं नाम तेरा। जपूं मैं हरदम नमः पार्वती पते हर हर महादेव। हर हर महादेव शंभू, हर हर महादेव शंभू, हर हर महादेव शंभू, हर हर महादेव, हर हर महादेव शंभू, हर हर महादेव
ఇలా రష్ సీజన్లో అయితే ఒక టూ హండ్రెడ్ రూపీస్ అలా ఎంట్రీ ఫీ ఉంటుందంట. అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే మనము థంబ్ ఇంప్రెషన్, ఫోటో ఐడితో తీసుకోవచ్చు. తర్వాత బ్రహ్మగిరి పర్వతాల పైనటువంటి ఇలా గోదావరి నది జన్మస్థలాన్ని దర్శించుకోవాలంటే ఇలా స్టెప్స్ ఎక్కేసి వెళ్ళాలి. అప్రాక్సిమేట్గా సెవెన్ హండ్రెడ్ అనేసి విన్నాను. సో మేమైతే వెళ్ళలేదు. ఎవరైనా ట్రెక్కింగ్ అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. కానీ స్టెప్స్ చూడడానికి చాలా కొంచెం హైట్గా అయితే ఉన్నాయి. ఏజ్డ్ పర్సన్స్ అయితే వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది. సో ఇవి కొన్ని సీన్స్ కలెక్ట్ చేసినవి. సో చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. చుట్టూ సీనరీసు, గంగా నదిని ఏడు లాయలుగా వస్తున్నది ఏడు. సో చాలా బాగా అనిపించింది త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం దర్శించుకోవడము. సో మీరు కూడా తప్పకుండా దర్శించండి. And thank you for watching. Please like.